చదవడం అప్పుడు
కాబట్టి
కాబట్టి నా సహోదరులారా,
కాబట్టి ఆ నా సహోదరులారా ప్రవచించుట ఆసక్తితో ఆపేక్షించుడి, ఆ
ప్రవచించుట ఆసక్తితో ఆపేక్షించుడి. భాషలతో మాట్లాడుట
భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి, కానీ సమస్తమును మర్యాదగా క్రమముగా చాలా జరగనీయుడి.
ఆటంకపరచకుడి. కానీ సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగని.
సమస్తము కూడా ఒక సంపూర్ణ రాత్రి ఆరాధన ఎలా జరిగించాలో నేర్చుకోవాలి. ఒక విజ్ఞాపన ప్రార్థన ఎలా జరిగించాలో నేర్చుకోవాలి. ఒక కృతజ్ఞత ప్రార్థన ఎలా జరిగించాలో నేర్చుకోవాలి. ఒక క్రమ ప్రక సమస్తమును కూడా క్రమ ప్రకారముగా జరగనీయుడి. ఆదివారపు ఆరాధన కూడా ఎలా జరగని జరిగించాలో నేర్చుకోవాలి. తాపి పని మేస్త్రి గారు చూడండి, తాపి పని చేసేటప్పుడు ఆ క్రమ ప్రకారం కట్టిస్తాడు ఆయన. కాదు ఆ మూల కట్టాలంటే మూల కట్టకూడదా బాయ్, ఈ మూల కట్టుకెళ్ళాలి, అదొక నడక అంటారు. అలాగే ఈ సబ్బురాత్రి ఆరాధన అయినా, ఉపవాస ప్రార్థన అయినా, మరి ఆదివారపు ఆరాధన కూటమైనా, లేక సభలైనా ప్రతిదీ కూడా క్రమ ప్రకారము జరిగించాలి. ఏమండి, వంట చేసేటప్పుడు కూడా క్రమ ప్రకారం చేయాలి. క్రమ ప్రకారం చేయకుండా నూనె కూడా నీళ్ళు వచ్చి కూర వండితే ఎలా ఉంటుంది? కూర అంతా ఉడికిపోయిన తర్వాత నూనె పోస్తే ఎలా ఉంటుంది? క్రమమైనది రుచి ఉంటుందా? రుచి ఉండదు. అలాగే మన ప్రార్థనలు కూడా మన ప్రార్థనలు కూడా క్రమ ప్రకారం మొదటిగా ప్రార్థన, ప్రార్థన అయిన తర్వాత పాటలు, అందరూ చప్పట్లు కొడుతూ అందరూ పాడుకుంటూ ఆ పాటలు పాటలైన తర్వాత మరలా ప్రార్థన, మరలా ప్రార్థన, ప్రార్థన అయిన తర్వాత ఎవరైనా సాక్ష్యాలు చెప్పేవాళ్ళంటే వారికి సాక్ష్యాలు చెప్పడానికి అవకాశం ఇవ్వాలి. సాక్ష్యం అయిన తర్వాత ఆ సాక్ష్యం చెప్పిన వ్యక్తులను, విన్న వ్యక్తులను దీవించమని వాళ్ళ ప్రార్థన చేసే అవకాశం ఇవ్వాలి. ఆ ప్రార్థన అయిన తర్వాత ఆ సంఘంలో అయితే కానుకలు పెట్టే అవకాశం, కానుకలు పెట్టేటప్పుడు ఎవరికైనా పాటకు అవకాశం ఇవ్వాలి, కానుకలు పెట్టాలి. ఈ కానుకలు పెట్టిన తర్వాత కానుకలు వేసినటువంటి వారిని దీవించమని ఒక వ్యక్తికి ప్రార్థన చేసే అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశం అయిన తర్వాత అప్పుడు తర్వాత వాక్యానికి ఇవ్వాలి. ఆరాధన అంటేనేమో, ఆరాధన చేయమంటేనేమో హెచ్చరిక చేస్తున్నాడు ఈయన.
ఆరాధన అన్నప్పుడు ఆరాధన నేను చెప్పిన తర్వాత నేను మౌనంగా ఉండాలా? విశ్వాసరావు గారేమో ఈయనేమో హెచ్చరిక చేస్తున్నాడు, అది క్రమం కాదు. ప్రార్థన చేయమంటే అంశం వచ్చి ప్రార్థన చేయమంటే ఊరంతా లోకేసుకొస్తున్నాడు, అది క్రమం కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంకో చోటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు వీరికి ప్రార్థన నేర్పినోడు ఎవడరా అంటారు. దావీదు అబ్రహాం గారు ప్రార్థన చేస్తారని చెప్పిన తర్వాత మైకి తీసుకుని సహోదరులారా, సహోదరులారా, ఆత్మీయ సహోదరులారా, అందరూ కలుసుకోనండి, వాక్యం విన్నారు కదా, ఇవన్నీ సోదంతా అనవసరం. ప్రార్థన అంటే ప్రార్థన చేసుకున్న ప్రేమ స్వరూపుడైన తండ్రి అని ఎత్తుకో, లేక మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి అని ఎత్తుకో, అది క్రమం. ప్రార్థన చేయమంటే హెచ్చరికలు ఇస్తా వచ్చి, లేకపోతే ఎవరో ఒకరు మరి వారి భార్య భర్తలు అరుచుకున్నారట, ఆ భార్య భర్తల కోసం, ఆ అంశం కోసం, వారి పిల్లల కోసం, వారి కుటుంబం కోసం ప్రార్థన చేయమంటే అది అక్కడ పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసి ప్రభువా రాజయ్య గారి సంఘాన్ని దీవించు, ఏమండి ప్రభువా ఈ గ్రామాన్ని దీవించు, ఈ గ్రామం కొరకు ఒక అంశం ఉంది, వేరే వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఈ రాజయ్య గారి కొరకు ఒక అంశం ఉంది, వేరే వాళ్ళు ప్రార్థన చేస్తారు. నీకు ఇచ్చిన అంశం ఏమిటి? ఆ అంశం వచ్చి ప్రార్థన చేయాలి. ఇది ఒక క్రమం. అందుకే ప్రతిదీ కూడా క్రమముగాను మర్యాదగాను జరగనీయండి.
మర్యాదగా.
నేను ఉంటాను ఉండకపోవచ్చు. సంఘస్థులు కూడా వాక్యం చెప్పడం నేర్చుకోవాలి. నా మొహం ఉండొచ్చు కాదు. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఒకవేళ మీరు మాట్లాడలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు సంఘస్థులు ఏం చేయాలి? అయ్యారు మీరు కూర్చోండి, నేను వాక్యం చెప్తాను అన్న అన్నంతగా మీరు సిద్ధపడాలి. అదవుతుందా?